క్యారేజ్ పట్టుకెళ్ళే మనిషివి నువ్వే కదా?
అవునండి.
1 గంట అయినట్టుంది.
అవును, అయింది.
క్యారియర్ పట్టుకెళ్లే మనిషి ఇంకా రాలేదు.
అవును, రాలేదు.
అల్లుడు
రండి మోయా రండి. ఎలా ఉంది నా ఫ్యాక్టరీ?
నీ మనసులాగా చాలా విశాలంగా ఉంది, నా మనసులాగా చాలా ప్రకాశంగా ఉంది, నా కూతురు మనసులాగా ఏనాప ముద్దలా ఉంది. అల్లుడు, నా కూతురికి నా మీద చాలా కోపమయ్యా.
మీ మీద కూడానా?
అవును అవును, పెళ్ళైన మర్నాడే రిప్లై కార్డులా మా ఇంటికి నా కూతురు పెట్టుతో తిరిగి వచ్చింది, గుర్తుందా? ఆ విషయం మీ అక్కగారు ముందే ఫోన్ చేశారులే. ఏం చేయాలి, నీ పెళ్ళాం మా ఇంట్లో ఉండకూడదు. ఆలోచించాను. పక్కనే బోండాం ఆండాళ్ళు చూశాను. చాలా కష్టమే. సరసాలు మొదలెట్టాను.
అయ్యో,
అంతా నాటకం అల్లుడు. నా కూతురు నన్ను ద్వేషించాలి కదా, నిన్ను ప్రేమించాలి కదా, అందుకే ఈ నాటకం. అల్లుడు, ఈరోజు నువ్వు ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టుకున్నావు, జీవితంలో పైకి వస్తున్నావు. ఈ మార్పుకు అసలు కారణం ఏమిటో తెలుసా? ఒకరోజు నేను మీ ఇంటికొచ్చాను. నా కూతురుతో గుప్పెడు మెతుకులకు కూడా అక్కాబావా మీద ఆధారపడ్డ చవట దద్దమ్మని
ఈ మాట నా భార్య నన్నమాట.
ఎవడు చెప్పింది? ఇది నీ పెళ్ళాం మాట కాదు, నీ పెళ్ళాం నాన్న మాట, నా మాట. నేను నా కూతుర్ని రెచ్చగొట్టాను, నా కూతురు నిన్ను రెచ్చగొట్టింది. ఆ రోజు నేను నిన్ను తిట్టలేక తిట్టానయ్యా. నా కూతురు కోపం వచ్చింది, రోషం వచ్చింది. ఒకే మాట, గెట్ అవుట్. నీకు గెట్ అవుట్, నాకు గెట్ అవుట్. ఆ గెట్ అవుట్తో నువ్వు పైకొచ్చావు, నేను బయటికి వచ్చేసాను. పర్వాలేదు, ఏమన్నా నా కూతురే కదా. నా కూతురు నన్ను దూరం చేసినందుకు కూడా నేను బాధపడలేదు. కానీ పిచ్చి ముద్దు నీ దగ్గరే ఉంటూ నీకు దూరం అవుతుంది. అందుకేనయ్యా నా బాధ. నేను ఉట్టి పోకిరిగా 5 రూపాయలతో ఈ ఊరికొచ్చాను. పాకల్లో ఉండే ఓ పిల్ల నన్ను ప్రేమించింది, పెళ్లి చేసుకున్నాం. ఆ తర్వాత నేను 5 కోట్ల వరకు సంపాదించాను. అంత సంపాదించడానికి కారణం నా భార్య నవ్వు ముఖం. ఇప్పుడు 5 కోట్ల కారణం ఆ నవ్వు మొహం లేదయ్యా.
చూడు బాబు, రెండు పక్కల ఒకే బొమ్మ. ఇదే నా శక్తి, ఇదే నా ప్రాణం, ఇదే నా హృదయం, ఇదే నా ఊపిరి, ఇదే నా భార్య. నాకేదైనా సమస్య వస్తే నా భార్య నాకు దారి చూపిస్తుంది. దీన్ని చేత్తో పట్టుకుని చెప్తున్నాను, ఇంత కష్టపడి పనిచేస్తున్న నీకు ఒక మార్పు కావాలి, ఒక చేంజ్ కావాలి, ఒక రిలాక్సేషన్ కావాలి, ఒక విశ్రాంతి కావాలి. ఇదంతా ఒక ఆడదాని వల్లే లభిస్తుంది. ఎప్పుడు ఇదంతా నా కూతురు నీకివ్వడం లేదో అటువంటి ఆడదాన్ని వెతుక్కుంటూ వెళ్ళు, ఏం తప్పులేదు. నీ మామగారిని చెప్తున్నాను.
సారీ మాయా, మీ కూతురికి నా మీద ఇష్టం లేకపోవడం నా దురదృష్టం. కానీ నా కంఠంలో ప్రాణం ఉండగా ఆమె తప్ప మరో ఆడదాని గురించిన ఊహ కూడా నా మనసులోకి రాదు.
నవ్వడానికి సిద్ధంగా ఉండు,
ఏమిటి మాయా మీరనేది?
తరువాత నీకే అర్థమవుతుంది. నువ్వా? నువ్వేంటిక్కడ?
నా మొగుడు ఫ్యాక్టరీకి నేను వచ్చాను. అది అడగడానికి నువ్వెవరు భద్రాచలం రుద్రయ్య?
భద్రాచలం రుద్రయ్య నన్నే?
అవును, ఆండాలతో నువ్వు సరసాలాడింది నన్ను అత్తారింటికి పంపడానికని తెలిసి నువ్వు బాధ్యత గల తండ్రి అనుకున్నాను. నా ముందే నా మొగుడిని తిట్టి నేను నా భర్తని తిట్టేలా చేసింది అతన్ని పైకి తీసుకురావడానికే విని నువ్వు దేవుడు అనుకున్నాను. కానీ సొంత అల్లుణ్ణి మరో ఆడదాని దగ్గరికి పొమ్మని చెప్తున్నా నువ్వు ఇప్పుడు నా కంటికి పురుగు కంటే అధ్వానంగా కనిపిస్తున్నావు.
నేను అంత మాట అనకపోతే నీ భర్త ఒకే బాణం ఒకే భార్య అనే రాముడని నీకెలా తెలుస్తుంది? నీ కంట్లోంచి అంత కన్నీరు ఎలా వస్తుంది?
అంటే నేను ఇక్కడికి వస్తానని, అతను అలా అంటాడని, నేను కన్నీరు పెడతానని మీకెలా తెలుసు?
అదే ఈ భద్రాచలం రుద్రయ్య. నువ్వెప్పుడు వచ్చావో, ఏం విన్నావో, ఎంత ఏడ్చావో అంతా నాకు తెలుసు. అందరికీ ఒక మెదడు, రెండు కళ్ళు. మీ అబ్బకు రెండు మెదళ్ళు, 22 కళ్ళు. క్యారేజీ పట్టుకెళ్లే మనిషిని ఎగ్గొట్టేలా చేసింది నేనే.
దివ్య, రేపు నా జీవితాశయం నెరవేరిపోతుంది. నేను ఒక సెకండ్ హ్యాండ్ కారు కొనబోతున్నాను. తెల్లారగానే కారు కొనడానికి పెడుతున్నాను. నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఓ మంచి పట్టు చీర, ఓ నిలువెత్తు పూలదండ కొనుక్కొచ్చే ఏర్పాటు చేయి మా అక్కయ్య కోసం. దానికి అయ్యే డబ్బు త్వరలో తిరిగిచ్చేసాను మీ నాన్నకి చెప్పు.
తిరిగివ్వడం ఎందుకండి, ఆయన డబ్బంతా మీకు రావాల్సిందే కదా.
రావాల్సిన డబ్బు కంటే వచ్చిన నువ్వు చాలు, ఇచ్చిన ఈ తృప్తి చాలు. ఈరోజే చాలా రోజుల తర్వాత హాయిగా నిద్రపోబోతున్నాను.
అయ్యో, నిద్రపోతారా?
ఏమిటి? ఏయ్,
ఏడ్చి ఏం లాభం? నీ దురాశతోనే దేవత లాంటి ఉమని ఇంట్లోంచి తరిమేశావు. మీ అమ్మ తనే వెళ్ళిపోయింది. కట్టుకున్నవాడు పోలీసులకు భయపడి ఎక్కడ తిరుగుతున్నాడు? చూడమ్మా కమల, తాళి కట్టిన భార్యను కడదాకా సాకాలనే కర్తవ్యం ఇంకా మగాళ్లకు ఉండబట్టే నీలాంటి ఆడాళ్లు ఇంకా భార్యలుగా బతుకుతున్నారు. ఈ కర్తవ్యాన్ని మగాళ్ళు వదులుకుంటే దేశంలో అన్ని కోర్టులు హౌస్ఫుల్ అయిపోతాయి. విడాకుల కోసం మగాళ్ళు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు క్యూలో నిలబడతారు. మగాళ్ళని పీక్కు తింటున్నారు కదమ్మా తల్లి.
ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఏం ప్రయోజనం చెప్పు?
నేను తట్టుకోలేకపోతున్నానండి.
నేను తట్టుకోలేకపోతున్నాను. ఏం చేస్తాం, ఈ లోకం తీరే అంత.
ఏమండి, నేను మీకు ద్రోహం చేశాను.
ఏమిటమ్మా నువ్వు అనేది?
నా తమ్ముళ్ళ మీద మమకారంతో నేను మీకు అన్యాయం చేశాను. మీకు నేను ఒక బిడ్డని కనిచుండాల్సింది.
పిచ్చిదానా, నేను నీకు బిడ్డని, నువ్వు నాకు బిడ్డవి. అదే నొప్పి ఎక్కువగా ఉందా? మాత్రం కూడా తెస్తాను, ఇక్కడే ఉండు.
వద్దండి, ఈ సమయంలో మీరు నా పక్కన ఉండండి, నాకదే చాలు.
కొంచెం ఓపిక పట్టు. ఇప్పుడే వస్తా కదా, ఇప్పుడే వస్తాను.
ఇది చాలా లక్కీ కార్ సార్. ఈ కారు కొన్న వెంటనే నాకు ప్రమోషన్ కూడా వచ్చింది. తీసుకోండి. All the best.
Thank you sir.
ఉమా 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 ఎలా ఉంది?
ఉందండి, భరించలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను.
అయ్యో అయ్యో, ఒక్క నిమిషం. ఏమండి ఏమండి ఏమండి, కొంచెం కారు ఆపండి, నా భార్య చావబతుకులో ఉంది, కొంచెం కారు ఆపండి, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఏమండి ఉమా, ఏమండి ఏమండి ఏమండి, ప్లీజ్ ప్లీజ్, కొంచెం కారు ఆపండి ప్లీజ్. ఏమండి కొంచెం కారు ఆపండి. ఉమా, అయ్యో, ఏమండి ఏమండి ఏమండి, ప్లీజ్ ప్లీజ్, కొంచెం కారు ఆపండి, నా భార్య చావబతుకులో ఉంది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఏమండి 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 ఏమండి, అయ్యో ఏం చేయాలి? అరే అయ్యో, ఏమండి ఏమండి, ప్లీజ్, ఏమండి ఏమండి, అయ్యో, ఏమండి ఏమండి ఏమండి, ప్లీజ్, ఏమండి ఆపండి, కారు ఆపండి.
బావా, ఏమైంది బావా?
కృష్ణ, నువ్వా? మీ అక్క చావబతుకులో ఉంది చూడరా.
అక్క,
ఉమా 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 ఉమా
అక్క, అక్క, అక్క,
కృష్ణ, కృష్ణ, మీ బావగారు పుట్టి పసి పిల్లాడ్రా, నువ్వు ఆయన వదిలిపెట్టాకురా.
అక్క,
ఉమా
అక్క,
ఉమా అక్క ఉమా అక్క ఉమా.
అక్క, నేను కారు కొన్నానక్క. అక్క, నేను కారు కొన్నానక్క. అక్క, నేను కారు కొన్నానక్క. అక్క, నేను కారు కొన్నానక్క, కారు కొన్నాను.